వైసీపీ నూతన క్రమశిక్షణ కమిటీని నియమించినట్లు పార్టీ కేంద్ర కార్యాలయం ప్రకటించింది. క్రమశిక్షణ కమిటీ చైర్మన్గా మాజీ ఎమ్మెల్యే శెట్టిపల్లి రఘురామరెడ్డి, సభ్యులుగా రెడ్డి శాంతి, కైలే అనిల్ కుమార్, why Vishweshwar Reddy, Taneti వనితను నియమించినట్లు తెలిపారు. అంతేకాదు, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర యువజన విభాగం కార్యనిర్వాహక అధ్యక్షుడిగా Byreddy Siddharth Reddy, ప్రకాశం జిల్లాకు చెందిన కాకుమాను రాజశేఖర్ పార్టీ వైఎస్ఆర్సీపీ ప్రచార విభాగం అధ్యక్షుడిగా, ఎన్ఆర్ఐ విభాగం సమన్వయకర్తగా ఆలూరు సాంబశివారెడ్డి నియమితులయ్యారని ప్రకటించారు. పార్టీ పదవుల భర్తీలో భాగంగా పలు నియామకాలను అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాలతో వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయం ప్రకటన విడుదల చేసింది. కాగా ఆంధ్రప్రదేశ్లో 2024లో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఘోరంగా ఓడిపోయింది. ఆ పార్టీ కేవలం 11 స్థానాలకు పరిమితమైంది. ఎన్నికల ఫలితాల తర్వాత వైఎస్ఆర్సీపీని వరుసగా నేతలు వీడుతున్నారు. ఎంపీలు, ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, ముఖ్య నేతలు రాజీనామా చేశారు. వైఎస్ఆర్సీపీలో నెంబర్ 2గా ఉన్న విజయసాయిరెడ్డి ఎంపీ పదవికి పార్టీకి రాజీనామా చేశారు. పార్టీలో మొదటి నుంచి ఉన్నవారు కూడా బయటకు వచ్చారు. ఈ పరిణామాలతో ys jagan పార్టీ బలోపేతంపై ఫోకస్ పెట్టారు. వరుసగా కొత్త కమిటీలను ఆయన నియమిస్తున్నారు.